ఇలాంటి సార్కోమాస్. అదే సేమ్ బోన్ క్యాన్సర్స్ మనకి 45 years plus age గ్రూప్లో కూడా కొద్దిగా కామన్. కాండ్రోసార్కోమా అనే ట్యూమర్ మనకి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో ఎక్కువ కామన్. రెండో రకమైన bone tumors benign bone tumors, అంటే ఇవి మామూలు గడ్డలు, మనకి బోన్లో స్టార్ట్ అవుతాయి కానీ స్ప్రెడ్ అవ్వవు. These benign tumours ఇవి మనకి మిడిల్ ఏజ్ గ్రూప్లో between 20 to 40 years age గ్రూప్లో ఎక్కువ కామన్. మన ఇండియాలో జాయింట్ సెల్ ట్యూమర్ అనే బెనైన్ బోన్ ట్యూమర్ చాలా కామన్. వేరే బెనైన్ బోన్ ట్యూమర్స్ కూడా చాలా ఉన్నాయి, కానీ జాయింట్ సెల్ ట్యూమర్ చాలా కామన్. థర్డ్ రకమైన బోన్ ట్యూమర్స్ అంటే మనకి మెటాస్టాటిక్ ట్యూమర్స్ అంటాం. అంటే ఇవి వేరే ఆర్గన్స్లో ఉండే క్యాన్సర్, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ కానీ, ప్రాస్టేట్ క్యాన్సర్ కానీ, లంగ్ క్యాన్సర్ కానీ, అక్కడున్న క్యాన్సర్ సెల్స్ రక్తం ద్వారా బోన్స్కి స్ప్రెడ్ అవుతాయి. అప్పుడు వాటిని మెటాస్టాటిక్ క్యాన్సర్ డిసీజ్ అంటాం. ఇవి జనరలీ మనకి ఎల్డర్లీ ఏజ్ గ్రూప్లో 50 ఇయర్స్ ప్లస్ ఏజ్ గ్రూప్లో కామన్. అలాంగ్ విత్ మనకి వేరే క్యాన్సర్స్ కూడా ఉన్నాయి, మల్టిపుల్ మైలోమా, లింఫోమా అలాంటివి కూడా 50+ ఏజ్ గ్రూప్లో కామన్గా ఉన్నాయి. అయితే.